తెలంగాణ పిసిసి జనహిత పాదయాత్రపై నిర్వహించిన ఉమ్మడి వరంగల్ జిల్లా సమీక్షా సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ ఈ నెల 25వ తేదీన వర్ధన్నపేట నియోజకవర్గ పరిధిలోని Telangana Congress party incharge Meenakshi Natarajan, TPCC అధ్యక్షులు ఎమ్మెల్సీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ జనహిత పాదయాత్రను వర్ధన్నపేట మండల ఇల్లంద గ్రామం నుంచి వర్ధన్నపేట టౌన్ అంబేద్కర్ సెంటర్ వరకు నిర్వహించడం జరుగుతుంది. కావున ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు జనహిత పాదయాత్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. మిగతా నియోజకవర్గాల నుంచి 1000 చొప్పున తీసుకువస్తే చాలు, మొత్తం సుమారు 10,000 మంది నాయకులు, కార్యకర్తలతో కానీ విని ఎరుగని రీతిలో జనహిత పాదయాత్ర ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలతో సహకారంతో విజయవంతం చేసే విధంగా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జనహిత పాదయాత్ర మరియు శ్రమదానం ఇన్ఛార్జీలు జూలూరి ధనలక్ష్మి, పులి అనిల్, ఉమ్మడి వరంగల్ జిల్లా రాష్ట్ర, జిల్లా, మండల, డివిజన్, గ్రామ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకుంటున్నా. Thank you, ధన్యవాదాలు.
ఇన్ఛార్జిగా రాష్ట్ర వ్యాప్తంగా మిత్రుడు సోదరుడు రాజ్ ఠాకూర్ గారు ఇన్ఛార్జిగా ఉండటం జరిగింది, రామగుండం ఎమ్మెల్యే గారు. అదేవిధంగా శంకర్ నాయక్ గారు ఎమ్మెల్సీ నల్గొండ నుంచి ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. మరి ముందుగా 2 నిమిషాలు ప్రెస్ వారితోటి ప్రోగ్రామ్, టూర్ ప్రోగ్రామ్ మంత్రి గారు చెప్తారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర మేమందరం అప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు సిఎల్పిలో డిస్కస్ వచ్చింది. చాలామంది ఎమ్మెల్యేలు, చాలామంది జిల్లా అధ్యక్షులు కూడా అమ్మ మాకెందుకు మాకెందుకు అన్నారు. ఎందుకంటే అధికార పార్టీ లేవు, ప్రతిపక్షంలో మనం ఉన్నాం కనుక జనసంఖ్యల విషయంలో కానీ ఏ విధంగా చేస్తామని ఎంతమంది ఆడారు. కానీ వరంగల్ జిల్లా సంబంధించిన నాయకులందరూ ఆనాడు ఏ విధంగా
కూడా ప్రజాసేవలో వచ్చి వర్ధన్నపేట శాసనసభ్యులుగా పెద్దలు అన్నగారు నాగరాజు గారు, సోదరిమణి చెల్లె ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు.